తిరుపతికి ఇరవై నాలుగు కిలోమీటర్లు మరియు శ్రీకాళహస్తికి నలభై కిలోమీటర్లు దూరంలో ఉన్న ఏర్పేడు మండలంలోని గుడిమల్లం అతి పురాతన శివాలయాల్లో ఒకటని చెబుతారు. ఈ గుడి క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం మరియు క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నాటిది. దీనిని పరశురామేశ్వర ఆలయం అని కూడా అంటారు.
త్రిమూర్తులు కింద వచ్చేసి బ్రహ్మ, మధ్యలో వచ్చేసి మహావిష్ణువు, పరశురామ, పైన వచ్చి మానవ పురుషలింగాకారంలో ఉంటుంది. ఆలయం వచ్చేసి లింగాకారంలో ఉంటుంది. గోపురం వచ్చి ప్రదక్షిణాకారంలో ఉంటుంది. ఉత్తరాయణం దక్షిణాయనం వచ్చినప్పుడు మధ్యలో కిటికీలో వచ్చి సూర్యకిరణాలు వస్తాయి.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు పురుషాంగాన్ని పోలిన విగ్రహంలో ఉంటారు. కోనేరులాంటి గర్భగుడి అరవై సంవత్సరములకు ఒకసారి స్వర్ణముఖి నదినీటితో నిండుతుందని పూజారిగారు చెప్పారు. గుడి వెనక ఉన్నట్లు అనిపించేట్లుగా ధ్వజస్తంభము ఉంది. ఈ ధ్వజస్తంభము మీదుగా ఎదురుగా ఉన్న కిటికీ గుండా నందీశ్వరుని మీదుగా శివలింగంపైన అరవై సంవత్సరములకు ఒకసారి సూర్యకిరణాలు పడతాయని చెప్పారు. చివరిసారి ఇది రెండువేల ఐదు డిసెంబర్లో జరిగిందట. గుడి ముందు భాగంలో నిలబెట్టిన శిలలలో తెలియని భాషలో శాసనాలు చెక్కబడి ఉన్నాయి. తిరుపతి లేదా శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు తప్పక ఈ ఆలయాన్ని సందర్శించండి.